కరీంనగర్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ సందర్శించిన సిపి గౌస్ ఆలం ఖాళీ స్థలాన్ని స్టేషన్ అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దాలి అని సూచన. కరీంనగర్ నగర పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఐపీఎస్ ఈ రోజు స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా సందర్శించారు. ఇటీవల టూ టౌన్ పోలీస్ స్టేషన్ భవనం పై అంతస్తులో ఉన్న సిసిఎస్ పోలీస్ స్టేషన్ను నూతన భవనంలో తరలించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సిపి గౌస్ ఆలం ఖాళీగా ఉన్న భవనాన్ని పరిశీలించారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్ అవసరాలకు తగినట్లుగా ఖాళీ ఏర్పడిన స్థలాన్ని నూతనంగా, ఆధునికంగా తీర్చిదిద్దాలి అని సంబంధిత అధికారులకు కమిషనర్ సూచించారు. ఈ మార్పుల ద్వారా స్టేషన్లో పనిచేసే సిబ్బందికి మెరుగైన పని వాతావరణం కల్పించడంతో పాటు ప్రజలకు మరింత సమర్థవంతమైన సేవలు అందించడానికి వీలవుతుంది అని పేర్కొన్నారు. ఈ సందర్శన సమయంలో సిపి గౌస్ ఆలం వెంట టూ టౌన్ ఇన్స్పెక్టర్ సృజన్ రెడ్డి పాల్గొన్నారు.
ఆఫ్ పోలీస్ కమెమరేషన్ వీక్. ఈ వీక్ కాదు, ఇది 10 days event. 21st October రోజు స్టార్ట్ అయింది. చాలా ప్రోగ్రామ్ దీంట్లో చేయడం జరిగింది. All program to increase community engagement, community outreach కోసం అన్ని ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీనికి బ్యాక్గ్రౌండ్ అన్ని ప్రోగ్రామ్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రతి ఇయర్ 21st October రోజు we observe Police Commemoration Day on 21st October to remember the sacrifices made by all those police personnel who have laid down their lives in the line of duty. దీనికోసం 10 డేస్ నుంచి ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ ఇయర్లో total 191 police personnel, including five from Telangana, have martyred in the line of duty. So ఈ ప్రోగ్రామ్స్లో మెయిన్లీ స్మృతి పరేడ్, ఆ తర్వాత essay writing competition, anti drug rally, physical open house, physical visit to police stations, cycle rally, తర్వాత బ్లడ్ డొనేషన్. బ్లడ్ డొనేషన్ కూడా ఇక్కడ హుజూరాబాద్లో జరిగింది. Total more than 250 blood units మనకి డొనేట్ అయింది. One blood unit is equal to saving lives of three people, so it will be able to save lives of 750 people. ఇది కాకుండా ఈరోజు నేషనల్ యూనిటీ డే రోజు రన్ ఫర్ యూనిటీ 5 కిలోమీటర్ ఈరోజు మార్నింగ్ జరిగింది. ఆ తర్వాత ఇది మనది లాస్ట్ ప్రోగ్రామ్, సమ్మరైజ్ నేను చేస్తున్నాను. క్యాండల్ ర్యాలీలో కూడా చాలా మంది వచ్చారు. I'm very happy to see people from all different religions, Hindus, Muslim, Christians, Sikhs అందరూ వచ్చారు. I'm very happy to see ఇంత కమ్యూనల్ హార్మనీ ఈ సిటీలో, ఈ డిస్ట్రిక్ట్లో. ఇట్లాగే కలిసిమెలిసి ఉండాలి. అండ్ చాలా specific and very beautiful thing about this city, communal harmony చాలా మంచిగా ఉంది. ఎవరికి ఎవరితో ఏం పెద్ద గొడవ లేదు. Everyone is living with harmony and peacefully. దీనికి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీనివల్ల హెల్ప్ అవుతుంది.
All 10 days ఇది ప్రోగ్రామ్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, పోలీసింగ్ వర్క్ గురించి, పోలీసింగ్ సర్వీసెస్ గురించి అందరికీ తెలిసి ఉండాలి. ఎంత కష్టపడి మేము సో సమాజంలో సేఫ్టీ కోసం, సెక్యూరిటీ కోసం, maintenance of law and order కోసం ఎంత మన పోలీస్ వాళ్ళు కష్టపడి చేస్తున్నారు. And also to remember all those who have done their duty properly and have laid down their lives in the line of duty. So once again, thank you very much, all of you, for coming to this event. And for this year, we officially close commemoration week observation. Thank you very much.